తిరుపతి పట్టణంలో సోమవారం సినీ హీరో ఎమ్మెల్యే బాలకృష్ణ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద అభిమాన సంఘాలు నాయకులు మనోహర్ రెడ్డి మిత్ర బృందం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుపతి పార్లమెంట్ అధ్యక్షుడు నరసింహ యాదవ్ మాట్లాడుతూ బాలకృష్ణ మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ సాధించారని, తండ్రి బాటలో సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని తెలిపారు. నందమూరి అభిమానులకు ఇది పండుగ రోజని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుపతి నగర కార్పొరేటర్ ఆర్సి మునికృష్ణ, నగర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మహేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నందమూరి అభిమానులందరికీ ఇది పండుగ రోజు. ఎందుకంటే పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారు చూసిన బాటలో పయనిస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ అనేక ఉన్నత విలువలతో కూడిన రాజకీయాలు నడుపుతూ మూడవసారి ఎమ్మెల్యేగా ఆయన గెలుపొందడం, మొదటి పుట్టినరోజు ఈ రోజు చేసుకుంటూ ఏదైతే ఇక్కడ అభిమాన సంఘాల నాయకుడు మనోహర్ రెడ్డి గారు వాళ్ళ యొక్క మిత్రులందరూ కూడా కలిసి ఈ రోజు భారీ ఎత్తున కూడా పేదలకి అన్నదాన కార్యక్రమం తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద చేయడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా కూడా అభినందిస్తూ, ఏదైతే నందమూరి తారక రామారావు గారికి తిరుపతికి ఉన్న అవినాభావ సంబంధం, ప్రతి సినిమా రిలీజ్ అయితే ఆ రీల్ని తీసుకొచ్చి ఇక్కడ శ్రీవారి పాదాల చెంత పెట్టి పూజలు నిర్వహించిన తర్వాతే సినిమా రిలీజ్ చేసే ఆనవాయితీ నందమూరి కుటుంబంలో వస్తూ ఉంది. ఈ రోజు అందరికి కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు చూస్తే నందమూరి అభిమానులందరూ కూడా వన్ సైడ్ గా ఈ రోజు ఏదైతే ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి అధికారంలో రావడానికి సహకరించిన నందమూరి అభిమానులందరికీ ప్రత్యేకంగా నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా కూడా ప్రత్యేకంగా కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని ఇంకా కూడా రాజకీయంగా సినీ రంగంలో ఇంకా కూడా అత్యున్నతమైన ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నందమూరి బాలకృష్ణ గారికి నందమూరి అభిమానులైన మేమందరూ కూడా ఆయనకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.